గత వైసీపీ ప్రభుత్వ హయాంలో తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదంలో ఆవు నెయ్యికి బదులుగా జంతువుల కొవ్వు, బీఫ్ కొవ్వు, చేప నూనె వాడకంపై స్థానిక ఆర్ఆర్పేటలో వెంచేస్తున్న వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో మీడియా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో హిందూ సంఘాల ఐక్య కార్యాచరణ సమితి రాష్ట్ర అధ్యక్షులు రామన్పూడి శివప్రసాద్, vhp నాయకులు మేకా సత్యనారాయణ, ఆర్ఎస్ఎస్ నాయకులు నిమ్మని నారాయణ, కేఎన్ఎస్ సుబ్రహ్మణ్యం, అమరవాణి, కందులవాణి, రాజనాల రామ్మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి ప్రపంచంలోనే హిందూ సమాజానికి సంబంధించి హిందూ బంధువులందరికీ కూడా అతిపెద్ద పుణ్యక్షేత్రం. మరి దానికి సంబంధించి ఈరోజు ఎన్డీఏ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు ఒక విషయాన్ని బహిర్గతం చేశారు. మరి అక్కడ లడ్డు ప్రసాదం చాలా పవిత్రంగా చూస్తారు మనం. హిందూ బంధువులందరూ కూడా సమాజం కూడా బ్రహ్మాండంగా దాన్ని స్వీకరిస్తున్న సందర్భంలో మరి ఆవు నెయ్యితో తయారు చేయాల్సినటువంటి ఈ యొక్క మహాప్రసాదాన్ని మరి ఈ రోజున మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పే దాంట్లో బీఫ్కు కొవ్వుతోనూ చేప నూనెతోనూ తయారు చేశారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది ఏమాత్రం కూడా ఆమోదయోగ్యం కాదు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ సమాజం తీవ్ర ఆగ్రహంగా ఉంది. ఇది ఈ రోజే కాదు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన నాటి నుండి కూడా హిందూ సమాజం మీద నిత్యం కూడా దాడులు చేస్తామని ఉన్నాడు. మరి ఇది పరాకాష్ఠ చేరింది ఈ రోజున. అదేవిధంగా పరాకాష్ఠ చేరింది. మరి వారి తండ్రి గారు అయినటువంటి రాజశేఖర రెడ్డి గారు కూడా గతంలో ఏడు కొండల స్వామి అంటే అందరికీ తెలిసిన సందర్భంలో రెండు కొండలు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన కొండల్లో కలిసిపోయిన సంగతి యావత్ ప్రపంచానికి హిందూ సమాజానికి కూడా గుర్తుండే ఉంటుంది. హిందూ సమాజం మీద తీవ్రమైన కుట్ర జరిగింది. ఇది ఏమాత్రం కూడా ఏ హిందూ కూడా సగటు హిందూ సహించే విషయం కాదు ఇది. మరి ఆయన ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈచ్చల విడిగా క్రైస్తవ మతం విస్తరించడానికి ప్రయత్నం చేశాడు, దాంట్లో భాగంగానే తన సమాజాన్ని క్రైస్తవ సమాజాన్ని పెంచుకుంటాం, ఓటు బ్యాంకు రాజకీయాల కారణంగా క్రైస్తవ సమాజాన్ని పెంచుకుంటాం, అదే రకంగా హిందూ సమాజాన్ని తగ్గించాలనేటువంటి ఒక దుష్ట అభిప్రాయంతో ఈ రకంగా చేశాడు. దీనికి బాధ్యులని ఏ ఒక్కరిని వదిలే ప్రసక్తి లేదు. తక్షణం వారందరినీ కూడా అరెస్ట్ చేయాలి, అదుపులోకి తీసుకోవాలి. తగిన స్థాయిలో హిందూ సమాజం యొక్క ఆగ్రహాన్ని చల్లార్చవలసిన బాధ్యత మరి ఎన్డీఏ ముఖ్యమంత్రిగా చంద్రబాబు మీద ఉంది. అదేవిధంగా ఇంకొక డిమాండ్ ఉంది, ఇక్కడే జరిగిందా ఈ యొక్క వ్యవహారము? రాష్ట్ర వ్యాప్తంగా అనేక అన్నవరం లాంటి సింహాచలం, భద్రాచలం అనేక దేవాలయాలు ఉన్నాయి దేశవ్యాప్తంగా. అక్కడ కూడా ఈ యొక్క రాజశేఖర రెడ్డి కుమారుడైనటువంటి యేసురెడ్డి పరిపాలన ఏమైనా జరిగిందా? ఆ విషయాన్ని కూడా స్పష్టం చేయాల్సిన అవసరం చంద్రబాబు ఈ ప్రభుత్వం మీద ఉంది, ఎన్డీఏ ప్రభుత్వమే ఉంది. ఎన్డీఏ ప్రభుత్వం తక్షణం స్పందించాలి. ఏదో రాజకీయం కోసం మాత్రం, రాజకీయ ప్రయోజనాల కోసం మాత్రం ఈ యొక్క హిందూ సమాజాన్ని వాడుకుంటే మాత్రం మరి వారికి కానీ వీరికి కానీ తీవ్ర పరిణామాలు ఉంటాయని మరి హిందూ సంఘాల అధ్యక్షుడిగా నేను ఈరోజు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నా పేరు కేఎన్ఎస్ సుబ్రహ్మణ్యం, హిందూ ధర్మ రక్షా సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈనాడు మనం పెద్ద తిరుపతి ఏదైతే ఉందో కలియుగ దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి, ప్రపంచ దేశాలన్నీ కూడా కొలిచేటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి అపవిత్రమైందని, ఆ ప్రసాదాలన్నీ కూడా కలుషితం చేసి మనకి ఇన్నాళ్ళు తినిపించారనేది ప్రభుత్వం ఆరోపించడం కాకుండా ల్యాబ్ రిపోర్టు కూడా వచ్చింది. కాబట్టి ఈ ల్యాబ్ రిపోర్టుపై వెంటనే కేంద్ర ప్రభుత్వం కలగజేసుకుని దీనిపై సిబిఐ ఎంక్వైరీ జరగాలని, ఇది కేంద్ర ప్రభుత్వ అధీనంలోనే న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. అయ్యా, ఈనాడు నిజంగా అయోధ్యలో మనం రామాలయ నిర్మాణం చేసుకున్న రోజున 1,00,000 లడ్లు అక్కడికి పంపించారు వెంకటేశ్వర స్వామి ప్రసాదం. స్వామీజీలందరూ కూడా అది ఎంతో పవిత్రంగా ఆ వెంకటేశ్వర స్వామి ప్రసాదం స్వీకరించారు. ఎంత దారుణమైనటువంటి విషయం అండి ఇది. హిందూయిజానికి గొడ్డలి పెట్టులాగా ఈ యొక్క ప్రభుత్వాలు దురాలోచన చేసి మనపై దాడి చేయడంగా భావించి ఇది నిజంగా తక్షణం వాళ్ళపై ఇప్పుడు ప్రస్తుత చట్టాల రీత్యా కాకుండా ప్రభుత్వం ప్రత్యేకమైన చట్టం ఏర్పరిచి తక్షణం వాళ్ళని ఉరి చేయవలసినంత అవసరం ఉన్నది. కారణం ఏమిటంటే యావత్తు హైందవ జాతిని నమ్మక ద్రోహం చేశారు. కాబట్టి దీని విషయంలో తగు చర్యలు తీసుకోవాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. జై శ్రీరామ్.
హిందూ ధర్మ పరిరక్షణ సమితి అని చెప్పి ఏలూరులో మనకి 10-15 ఏళ్ళ నుంచి కూడా ప్రతి ఒక్క దేవస్థానాలు పడగొట్టినా, లేకపోతే ఇతర మతస్థులు వచ్చే దేవస్థానం దాడి చేసినా, లేదా అన్యాక్రాంతం చేసినా వాళ్ళని కాపాడిన ధార్మిక సంస్థలు ఉన్నాయి. కానీ దేవుడి ప్రసాదంలో కూడా ఇలాగా మలినం చేస్తారని, దాన్ని జంతు కలేబరాలు వాడతారని, ఆవు నెయ్యి బదులు వాడికి ఇతర జంతువుల కలేబరాలు తీసుకొచ్చి దాన్ని కొవ్వు పదార్థాలు కరగబెట్టి ఇలాగ లడ్డూలో కలుపుతారని కూడా ఏ మానవ మాత్రం వరకు తెలియదు. గత ప్రభుత్వాలు చేసిన ఈ 1000 క్వింటాలు కానీ 5000 క్వింటాలు కానీ ఎగుమతి చేసుకునేటప్పుడు నెయ్యిని ఇతర ప్రాంతాల నుంచి కాంట్రాక్ట్ పద్ధతిలో వాళ్ళకి తక్కువ తక్కువ కాంట్రాక్ట్ కోట్ చేసి కేవలం కేజీ 32 రూపాయలకి కోట్ చేయడం అంటే చాలా హాస్యాస్పదం. ఢిల్లీ లాంటి మహారాష్ట్రంలోంచి వీళ్ళు మనకి తిరుపతికి దిగుమతి చేసుకున్న నెయ్యిని అన్ని వేల క్వింటాలు వచ్చేటప్పుడు కనీసం స్వామివారికి కైంకర్యం చేసే పర్ణశాలలో కూడా ఆ విపరీతమైన మలినమైన వాసన వచ్చేదని చెప్పి వేదాంతులు అర్చకులు కూడా ఈ రోజున మీడియా ముందు చెప్పిన మాట వాస్తవం.
మనం వద్దంటున్నాం కదా, ఇప్పుడు 6-8 మంది అయిపోయారు. ఇంకేం చేస్తాం? 8 మంది అయిపోయారు. ఇప్పుడు రాకుండా టైం రాకుండా ఏం చేస్తాం మనం? వద్దంటున్నాడండి.
ఇక మీదట కూడా ఇలాంటి చర్యలు జరగకుండా ఉండడానికి మా అందరం కలిసి మరి మానవహారాలు కానీ మన పుణ్యక్షేత్రాల్లో కానీ మన యొక్క వ్యతిరేక భావన కూడా తెలియజేస్తూ ప్లే కార్డులు పెట్టాలని చెప్పి, ఇక మీదట ఇలాంటి ఎవరు జరిగినా వాళ్ళకి సివియర్ పనిష్మెంట్గా మరి జైలు శిక్ష లాంటి పనిష్మెంట్ కానీ, లైఫ్ లాంగ్ వాళ్ళ ఉద్యోగాన్ని తొలగించడం కానీ, వారి కుటుంబ సభ్యులందరూ కూడా దైవ కార్యక్రమాలకి పనికిరారని చెప్పి నిర్ణయం తీసుకోవటం అదొక్కటే నిర్ణయం తప్ప ఇంకోటి కాదని చెప్పి తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను.
లైవ్ పెట్టుకోండి, లైవ్ ఉంది, దాంట్లో లైవ్ ప్రశ్న సగం దొరికారండి బాబు అసలు.
జై గోవింద్.